హలో ఫ్రెండ్స్, ఈరోజు ఏపీ క్యాపిటల్ అమరావతిలోని డెవలప్మెంట్ వర్క్స్ ఎట్లా నడుస్తున్నాయో చూస్తానికి వచ్చామండి. ఏపీ పర్మనెంట్ అసెంబ్లీ యొక్క ల్యాండ్ ప్రొఫైలింగ్ వర్క్ నడుస్తుంది ఇక్కడ. ఐకానిక్ టవర్స్ త్రీ అండ్ ఫోర్కి ఎగ్జాక్ట్లీ ఆపోజిట్ ఉంటుందండి ఇది మన అసెంబ్లీ. చూడండి, పెద్ద పెద్ద డ్రిల్లింగ్ మిషన్స్ వచ్చినాయి, ఐరన్ దించారు వర్కర్స్, రాడ్ బెండింగ్ వర్క్ నడుస్తుంది. పెద్ద పెద్ద క్రెయిన్స్, జేసీబీలతో వర్క్ స్టార్ట్ అయిపోయిందండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు, కొత్తగా చూస్తున్న వాళ్ళు కంపల్సరీగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతి వీడియో కూడా మీకు చేరుతుంది. Please subscribe the channel. మీకు నచ్చిన వాళ్ళకి షేర్ చేయండి. ఎటువంటి వీడియో కావాలంటే కామెంట్ పెడితే మేము దానికి సంబంధించిన వీడియో చేస్తాము. నెక్స్ట్ సీఎం చంద్రబాబు నాయుడు గారి ఇల్లు కన్స్ట్రక్షన్ కూడా చూపిస్తా చూద్దామండి. ఇదిగోండి సీఎం చంద్రబాబు నాయుడు గారి ఇల్లు రెండు రోడ్ల యొక్క జంక్షన్ పాయింట్లో ఉందండి. చూడండి, వాళ్ళ ఇంటికి జేసీబీలు, లారీలు, టిప్పర్స్ ఉన్నాయి. ఇది ఫస్ట్ ఫ్లోర్ కంప్లీట్ అయిందండి. చూడండి, ఫస్ట్ ఫ్లోర్ కంప్లీట్ అయిపోయింది. సైడ్లో డ్రైనేజ్ వర్క్ నడుస్తుంది. మనకి మన రాజధానిలో ఎంత ఎంత భారీ వర్షం పడ్డా సరే ఇటువైపు వెళ్ళే కొండవీటి వాగుకి వెళ్ళిపోతాయి. ఇక్కడ నుంచి ఇటువైపు వెళ్ళే వాటర్ అంతా పాలవాక్కి మళ్ళిస్తారు. పెద్ద పెద్ద కందకాలు తవ్వేసి డ్రైనేజ్ వ్యవస్థ ఏర్పాటు చేస్తున్నారు. ఏడు మీటర్లు అంటే ఇరవై ఒక్క ఫీట్ పైనే ఉంటుందండి లోతు. ఇది దగ్గరికి వెళ్ళి చూస్తే చాలా భయంకరంగా తవ్వారు. ఇసుక ఫిల్ప్ చేసుకొని ఒక కెనాల్ కడతారండి. ఎంత వాటర్ వచ్చినా సరే కొండవీటి వాగులోకి మళ్ళిస్తారు. కొండవీటి వాగులోంచి రిజర్వాయర్స్కి వెళ్ళిపోతాయి, రిజర్వాయర్లోంచి కృష్ణానదికి వెళ్ళిపోతాయండి. ఎంత మన ఫ్లడ్ వచ్చినా సరే రాబోయే వంద సంవత్సరాల వరకు కూడా మన చెన్నైలాగా ఫ్లడ్ వచ్చిద్ది, మునిగిద్ది అనే భయం లేకుండా చాలా పెద్ద కెనాల్స్ ఏర్పాటు చేశారండి. దాని వరకు ఇప్పుడు శరవేగంగా నడుస్తుంది. ఇరవై ఫీట్లు లోతుకి తవ్వారండి. ఇరవై ఫీట్లు లోతు, ఇరవై ఫీట్లు వెడల్పు. ఇది ఇంకో డ్రైనేజ్ వ్యవస్థ అండి.
యూసేజ్ వాటర్ ఉంది కదా, ఆ యూసేజ్ వాటర్కి సంబంధించిన డ్రైనేజ్ వ్యవస్థ. రోడ్డుకి ఆ పక్కన పెద్ద ట్వంటీ ఫీట్ కెనాల్, ఈ పక్కన ఉన్న చిన్న కెనాల్. కేబులింగ్ కానీ అన్నిటికీ పనికొచ్చే విధంగా తీస్తున్నారండి. Thank you for watching.